ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల 30వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఉచితముగా పంచిపెట్టుట. ఉచితముగా పంచిపెట్టుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త 10వ అధ్యాయము 8వ వచనం. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యమును వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో చదవబడినటువంటి భాగంలో మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు తన శిష్యులకు ఇచ్చిన అధికారాన్ని తెలియజేస్తుంది. వారు దేవుని నుండి పొందిన అద్భుత శక్తులతో రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారు లేపుడి, దయ్యాలను వెళ్ళగొట్టండి, ఇటువంటివి అన్నమాట. ప్రభు సేవ చేయాలని, ఈ సేవను ఉచితంగా అందించాలని తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిచర్య ప్రభు మనకు ఉచితంగా ఇచ్చాడు కనుక మనం ఉచితంగా చేయాలి. ఇది డబ్బుల కొరకు చేసే పరిచర్య ఎంత మాత్రం కాదు. రోగులను స్వస్థపరచడం అంటాడు యేసుప్రభు వారు. యేసుప్రభు తన శిష్యులను అనారోగ్యంతో ఉన్నవారిని నయం చేసే అధికారం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు రోగంతో ఉన్నావేమో, మరి నీకు స్వస్థత కావాలంటే ఆయన పొందిన గాయముల చేత నీకు స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రభువారు ఇవ్వబోతున్నాడు. ఆయన పొందిన గాయముల చేత స్వస్థత, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ప్రభువారు నిన్ను స్వస్థపరుస్తాడు. ఎప్పుడైతే దైవజనుల చేత నువ్వు ప్రార్థన చేయించుకుంటావో, విశ్వాసంతో నువ్వు ప్రార్థనలు ఏకీభిస్తావో, దీన్ని బట్టి నీకు తప్పకుండా స్వస్థత, ఆరోగ్యం, విడుదల ప్రభువారు ఇస్తాడు. చనిపోయిన వారు లేపుడని ప్రభువారు చెప్పాడు. ఇది మరణం నుండి జీవితాన్ని తిరిగి ఇచ్చే దైవిక శక్తిని గురించి తెలియజేస్తుంది. కుష్ఠరోగులను స్వస్థపరచడు అంటాడు. కుష్ఠరోగులను స్వస్థపరిచి వారు సమాజంలో గౌరవంగా జీవించడానికి సహాయపడమని అర్థం అనమాట. దెయ్యాల్ని వెళ్ళగొట్టాడు. కనుక ఈనాడు దుష్ట శక్తులతో ఈ లోకమంతా కూడా నిండిపోయింది. దుష్ట శక్తులైన దయ్యాల్ని తరిమి కొట్టే శక్తిని కూడా ప్రియప్రభు తన శిష్యులకు దయచేశాడు. ఈనాడు కూడా అనేక మంది అభిషేకం పొందిన దైవజనులు ఈ యొక్క స్వస్థత వరమును పొంది అనేక దుష్ట శక్తులను, అంధకార శక్తుల నుంచి ప్రజలు విడుదల చేసి వారు ప్రభు బిడలుగా చేయబడి వారు చక్కగా ప్రభుల ముందుకు సాగుతున్నారు. ఉచితంగా పొందితిరి, ఉచితంగా ఇయ్యుడి. దేవుని నుండి పొందిన ఈ శక్తులు, బహుమానాలు ఉచితమైనవి కాబట్టి వాటిని ఉచితంగా ఇతరులకి అందించాలని ప్రభు చెప్తున్నాడు. క్లుప్తంగా ఈ వచనంలో చెప్పాలంటే యేసు ప్రభు తన శిష్యులకు దేవుని ప్రేమను, దైవిక శక్తులను ప్రజలకు ఉచితంగా పంచిపెట్టడం ఇచ్చిన ఆజ్ఞను మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలని ఉచితంగా పొందుతాను అంటాడు, ఉచితంగా ఇయ్యడంటాడు. నేటి దినాల్లో మీరు మార్కెట్లో చూసినట్లయితే ఉత్పత్తులను అమ్ముటకు ఒకటి కంటే ఒకటి ఉచితం అని అవి కొత్త పద్ధతులు వచ్చినవి. ఏదైనా ఉచితంగా దొరుకుతుందని ప్రకటనలు చూడగానే ప్రతి ఒక్కరు ఆనందిస్తారు. కానీ ప్రకటన కింద ఒక చిన్న అక్షరాలతో షరతులు వర్తించినని వ్రాయబడి ఉండటం మీరు చూచెదరు. అవును దేని బిడ్డారు, ఈ లోకంలో ఏది ఉచితం కాదు. కానీ ప్రభు మనకిచ్చేది అంతా ఉచితంగానే ఇచ్చాడు. ఉచితంగానే ఆయన రక్షణ ఇచ్చాడు. మనం ఏమీ చెల్లించకుండానే ఆయన రక్షణ, ఆశీర్వాదం, దీవెన, స్వస్థత, ఆరోగ్యం ప్రియప్రభు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి ప్రభుకు మనం ఎంతో కృతజ్ఞమై ఉండాలి. ఆయన మనం ఎంతగానో ఆయన ఘనపరిచి ఆయన హెచ్చించాలి. ఒక పేద స్త్రీ కుమార్తె అనారోగ్యంతో ఉన్నది కనుక ఆమె తన కుమార్తెను ద్రాక్ష పండ్లు ఇచ్చి చికిత్స చేయాలని ఆశించింది. ఆమె ద్రాక్ష పండ్ల కొరకు వెతికినప్పుడు ఆమె వాటిని రాజుగారి ఇంట్లో కనుగొన్నది. ఆమె వద్ద ఉన్న కొన్ని నాణేలతో కొన్ని ద్రాక్ష పళ్ళు ఇవ్వమని తోటమాలిని అడిగింది. అప్పుడు ఆ తోటమాలి రాజుగారు కుమార్తెతో మాట్లాడమని చెప్పాడు. ఆమె వెళ్ళి యువరాన్ని అడుగు ఆమెకు ఒక బుట్ట నిండా ద్రాక్ష పళ్ళని ఇచ్చింది. దాంతో ఆ పేద స్త్రీ తన వద్ద ఉన్న నాణేలను ఇచ్చింది. కానీ రాజుగారు కుమార్తె వాటిని తీసుకున్నట్టు నిరాకరించి తన తండ్రి వ్యాపారస్తుడు కాడని చెప్పి ఆ నాణెమును ఆమెనే ఉంచుకోమని చెప్పింది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేని బిడ్డారా, మరి చూసినట్లయితే దేవుని వాక్యంలో మరి ప్రభు మనకు ఉచితంగా ఇచ్చాడు. ఒక రాజు కుమార్తె ఉచితంగా మరి బుట్ట నిండా పండ్లను ఇవ్వగలిగినప్పుడు మన ప్రభు మనకు ఇవ్వడండి. ఆయన మనకు అన్నీ ఉచితంగా ఇచ్చాడు. ఆరోగ్యము, ఆ బిడ్డలు, కుటుంబం, వసతి, మరి సమస్తం కూడా, మరి ఆ దీర్ఘాయుషు, దీర్ఘదీవెన, మరియు అన్నీ కూడా ప్రియప్రభు మనకి ఉచితంగా ఇచ్చాడు. కనుక వీటన్నిటి విషయంలో మనం ఉచితంగా పొందాం కనుక మనం కూడా ఆయన బిడ్డలకు మనం ఉచితంగా ఇవ్వాలి. ప్రభు మనకు అనేక విషయాలు ఉచితంగా అనుగ్రహించాడు. మరి వాటిని మనం ఇతరులతో కూడా పంచుకోవాలి. ప్రతి దేవుని బిడ్డ ఇచ్చేవారుగా ఉండాలి. మనం బిగబట్టువారుగా ఎంత మాత్రం ఉండకూడదు. దేవుని బిడ్డారా, మనం ఉచితంగా పొందాం కనుక ఉచితంగా ఇవ్వాలి. ఇతరులను ఉత్సాహపరచువారు ఉత్సాహం ఉంది. ఇవ్వడం అంటే ఆర్థిక సహాయం చేయడం మాత్రమే కాదు. మీరు మీ ప్రియమైన వారితో కొంత సమయం గడపవచ్చు. నిరుత్సాహంతో ఉన్న వారికి ప్రోత్సాహకరమైన మాటలు అందించవచ్చు. ఆ రీతిగా అనేకులకు మనం ఉచితంగా మరి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఆదరణకరంగా మనం ఉండేటకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించినావు నాయన. మరి నాయన, మీరు మాకు సమస్తం ఉచితంగా ఇచ్చారు ప్రభా. అవును తండ్రి, మేము కూడా ఇతరులకు ఉచితంగా ఇవ్వాలి ప్రభా. అనేకులకు నాయన ప్రోత్సాహకరంగా ప్రభా, మీరు మాకు ఇచ్చిన వనరులను ఇతరులకు పంచిపెట్టేవారంగా మరియు నాయన ఆదరణకరంగా ఉండేటకు పరిశుద్ధాత్మదేవ ఈ వర్తమానం పుట్టిన ప్రతి బిడ్డను మీరు బలపరచండి, సహాయం చేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటాన్ని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, ఆర్థిక సమస్యలు, కోర్టు సమస్యల్లో ఉన్న బిడ్డల పట్ల మీకు కార్యం జరిగించుకోండి నాయన. వారికి గొప్ప విడుదల దయచేయండి. సమస్యలు ఉన్న బిడ్డలకు నాయన గొప్ప విడుదల దయచేయండి. దేవా, వ్యాపారాలు దెబ్బతిని నష్టపోయి కష్టాలు వేదనలు మీరు ఆదరించండి. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు ఎక్కితే ప్రపడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని ఈ వారంలోనైనా వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకుని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఏ కుటుంబంలో అయితే నాయన వ్యాధులతో దీర్ఘ వ్యాధులతో నాయన మా తండ్రి సీరియస్ కండిషన్లో ఇంటెన్సివ్ కేర్లో ఉంటున్నారు, ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాం తండ్రి. నాయనాని స్తోత్రాలు చెల్లించినాం నాయన. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు పరిచయం చేసిన దినదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ పరిచర్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ సహాయపడుతూ అన్ని విషయాల్లో నాయన మరి ప్రార్థిస్తూ సహాయపడుతున్న మా ప్రియులందరినీ బహుగా దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించండి. ఈ దినమంతటి అన్ని బిడ్డల చుట్టూ మీరు రక్షణ చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.